మంచిది ప్రియులారా, ఈ కీర్తన ఆసాపు రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం గత కొన్ని వారాలుగా చదువుకుంటూనే 73వ కీర్తన నుండి ఆసాపు రాసిన కీర్తనలు ఇవన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటున్నాం. 73 నుండి 83వ కీర్తన వరకు, 83వ కీర్తన వరకు అంటే 11 కీర్తనలు వరుసనే మనం చూస్తూ ఉంటాం ఆసాపు రాసినట్లుగా. ఆసాపు ఎవరని చెప్పానండి? ఆసాపు ఎవరు? దావీదు రాజు దినములలో ప్రత్యక్ష గుడారంలో దేవుని మందిరంలో మరి గాయకుల బృందంలో ఏర్పాటు చేయబడిన ముగ్గురు ప్రముఖులలో ఆసాపు కూడా ఒక ఆయన. ఎవరా ముగ్గురు అని చెప్పాను? హేమాను, ఏతాను, ఆసాపు. మర్చిపోతున్నారు మీరు, మళ్ళీ చెప్పండి. హేమాను, ఏతాను, ఆసాపు. ఈ ముగ్గురు కూడా ప్రముఖులు ఆ దినాలలో, దావీదు రాజు గారి యొక్క దినాల్లో. అప్పుడు మందిరం లేదు, ప్రత్యక్ష గుడారం ఉండేది. ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుని ఆరాధించడానికి, ఎందుకంటే ఆరాధన అనేది దేవుడు ఇష్టపడేది. మనం పాటలు పాడి దేవుని ఆరాధించడం దేవునికి చాలా ఇష్టం. ఆరాధన చేసినప్పుడు ఆయన దిగి వస్తాడు. సో ప్రత్యక్ష గుడారంలో కూడా అలాగున మరి ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించడానికి వీళ్ళు ముగ్గురే కాదు, ఇంకా బ్యాండ్ ఉన్నారు వెనకాల, క్వైర్ ఉన్నారు చాలామంది. ఈ ముగ్గురు మాత్రం వారిలో ప్రధానులు అని మనం చూస్తున్నాం. వారిలో ఈ ఆసాపు కూడా ప్రముఖుడు. ఈ ఆసాపు దావీదు రాసిన కీర్తనలు పాడేవాళ్ళు. అలాగే ఈ ఆసాపు కూడా పాటలు రాసినట్లుగా మనం చూస్తున్నాం. అవే 2-3 వారాల నుండి మనం ధ్యానం చేసుకుంటున్నాం. సో ఈ 77వ కీర్తన కూడా ఆసాపే రాశాడని మనము చూస్తూ ఉన్నాం. ఆయన అంటాడు మొదటి వచనంలో చక్కని మాట అంటాడు, ఏమనంటే, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును.
దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు
ఎప్పటి వరకు ప్రార్థన చేస్తాడంటే ఆయన ఎలుగెత్తి అంటే బిగ్గరగా, బిగ్గరగా. ఏమండి, బిగ్గరగా చేస్తేనే దేవుడు వింటాడా? మెల్లగా చేస్తే వినడా అంటే నువ్వు మెల్లగా చేసినా వింటాడు.
హన్నా మౌన రోదన చేసింది, మోగ రోదన చేసింది. హన్నా గట్టి గట్టిగా అరిచి ప్రార్థన చేయలేదు, మౌనంగా ప్రార్థన చేసింది ఆ యొక్క మందిరంలో. ఆమె ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. అక్కడ రాయబడింది ఏంటంటే ఆమె తన హృదయాన్ని కుమ్మరించిందంట. హృదయాన్ని కుమ్మరించింది సైలెంట్గా. కానీ ఇక్కడ ఆసాపు భక్తుడేమో నేను ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాను అంటే ఎందుకు అంత గట్టి గట్టిగా ప్రార్థన చేశాడంటే ఆయనకు వచ్చిన బాధలు, ఆయనకు వచ్చిన శ్రమలు. కొన్నిసార్లు ప్రార్థన చేసే మనం కూడా గట్టి గట్టిగా చేస్తూ ఉంటాం, మనల్ని మనం అదుపులో పెట్టుకోలేకపోతూ ఉంటాం ఆ ప్రార్థనని. కొంతమంది గట్టి గట్టిగా చేస్తూ ఉంటారు. పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకపోతే నువ్వు ఎంత గట్టిగా అయినా ప్రార్థన చేయొచ్చు, నీ బాధ అంతా కూడా దేవునికి తెలియజెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే దేవుడు నా మనవి వినే వరకు, చెవియొగ్గి నా ప్రార్థన వినే వరకు నేను ప్రార్థన చేస్తాను అంటున్నాడు. రాత్రి మనం నేర్చుకున్నాం, విసుగు అనేది ఉండకూడదు. ఏ ఏ విషయాల్లో అండి? ఒకటి, ప్రార్థన చేయటంలో విసుగు అనేది ఉండకూడదు. రెండవదిగా మేలు చేయటంలో విసుగు చెందకూడదంట. మనం తగిన కాలమందు పంట కోస్తామంట. మేలు చేస్తూ ఉంటే మేలు పొందేవారు అర్హులు కాకపోయినా మేలు చేసే నీవు పంట కోయడానికి అర్హుడు అవుతావు, అర్హురాలు అవుతావు. కాబట్టి మేలు పొందుకునే వాళ్ళు కృతజ్ఞత లేని వారైనా సరే నువ్వు మేలు చేస్తూ ఉండాలి. తగిన సమయంలో పంట కోస్తావు అని బైబిల్ చెబుతుంది. మూడవదిగా దేనిలో విసుక్కూడదంటే పాపాత్ములైన వారు నీకు తిరస్కారంగా నీ మీద ఆరోపణలు చేసినప్పుడు విసుగు చెందొద్దు అంటాడు దేవుడు. నీ నీతి, నీ భక్తి వారికి తెలియక, నీ యథార్థత వారికి తెలియక నీ మీద ఎన్నో నిందలేస్తారు, నిన్ను రకరకాలుగా తిరస్కరిస్తారు, అవమానకరంగా మాట్లాడతారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు విసుగు చెందొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకో. పాపాత్ములైన వారు ఆయన్ని కూడా తిరస్కరించారు. నువ్వెంత, నేనెంత? నిన్ను తిరస్కరించే వాళ్ళు ఉంటారు ఈ లోకంలో, నన్ను తిరస్కరించే వాళ్ళు ఉంటారు ఈ లోకంలో. మనం ఎంత మంచి వాళ్ళమైనా కానీ కొంతమందికి నచ్చం మనం కదా. గాంధీ మహాత్ముడు అందరికీ నచ్చల, అందరికీ నచ్చాడు కానీ ఒక ఆయనకి నచ్చల, ఒక ఆయనగా చాలామందికి నచ్చల. నచ్చలేదు కాబట్టి గన్ తీసుకుని కాల్చి పడేసాడు. నువ్వు అందరికీ నచ్చాలనేం లేదు. నీ దృష్టికి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, నీ మట్టుకు నువ్వు యథార్థంగా ఉండు. యేసు ప్రభు కూడా అందరికీ నచ్చల, కొంతమందికి నచ్చాడు, ఎక్కువ మందికి నచ్చాడు ఆయన, కొంతమందికి ఆయన నచ్చలేదు. కాబట్టి పాపాత్ములు నీ మీద తిరస్కారం చేస్తూ ఉంటారు, అయినా నువ్వు విసుగు చెందొద్దు. దేవుని తలంచుకో, ప్రభువుని తలంచుకో. ఆయన కూడా తిరస్కారములు భరించాడు, ఓర్చుకున్నాడు. ప్రభువుని తలంచుకో.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, ప్రార్థనలో కూడా విసుగు చెందమాకు. దేవుడు నీ ప్రార్థన ఆలకించేంత వరకు, చెవియొగ్గే వరకు నువ్వు ప్రార్థన చేయాలని వాక్యం చెప్తుంది. విసిగితే ఎవరికి నష్టం చెప్పండి? విసిగితే ఎవరికి నష్టం? మనకే నష్టం కదా. ఇప్పుడు కొంగ చెరువులో ఆకలి కోసం, చేపల కోసం, ఆకలితో ఉండి చేపల కోసం ఒక కాలు పైకెత్తి నిలబడింది. దేనికోసం? ఈ చెరువు మంచిది కాదు, ఈ చెరువులో చేపలే లేవు, ఈ చెరువు అలాంటిది ఇలాంటిది అని చెప్పి అది విసుక్కుని వెళ్ళిపోతే దాని కడిపే మారుతుంది, దాని పొట్టే మారుతుంది. అర్థమవుతుందా? కానీ అదేం చేయాలంటే ఎంతసేపు నిలబడాలి? అలా ఒంటి కాలు మీద ఎంతసేపు ఒంటి కాలు మీద నిలబడతాయి అంట కొంగలు. చూసారా మీరు? చూసారా? విన్నారుగా? పోనీ నిలబడద్దు అంట, మరి ఎందుకో మనకు తెలియదు. కొంగ జపం అంటారు దాన్ని. ఏ జపం? దేనికోసం ఆ జపం? చేపలు. మరి నీ జపం దేనికోసం? అది చేపలు దొరికేదాకా అలా ఉండాలి, తప్పదు. అలాగే నువ్వు మేలు పొందుకునేంత వరకు నువ్వు ప్రార్థన చేయాలి, తప్పదు. ప్రార్థన ఆపేస్తే నీకే నష్టం. అయ్యో ఇంకా ప్రార్థన చేస్తే బాగుండేదే, దేవుడు మేలు చేసేవాడు, పలానా వాళ్ళకి చేశాడు అనే పరిస్థితి రాకుండా నువ్వేం చేయాలంటే విసుగక నిత్యము నువ్వు ప్రార్థన చేయాలని దేవుని లేఖన భాగం తెలియజేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. సహజంగా మనం దేంట్లో కూడా విసుగు రాదు, కానీ ఏమండి, ప్రార్థన చేయటంలోనే విసుగొచ్చేస్తుంది. మనం జీవితాంతం వరకు చేసిన పనులే మళ్ళీ చేస్తాం విసుగు లేకుండా, అవునా కదా? ఏం సుధీర్ నాయన, ఆటో తోలడానికి విసుగొస్తుందా ఎప్పుడైనా? విసుగొచ్చినా ఇంట్లో పడుకో, మళ్ళీ వెళ్తాం, తప్పదు. అందుకని ఆటో వేస్తేనే మనం ఫైనాన్షియల్గా బాగుంటాం. మన పనులు మనం చేసే విషయంలో విసుగురాదు మనకి. కానీ ప్రార్థన అంటేనే ఏంటో ఎక్కడలేని విసుగు, చిరాకు. ఒక్కొక్కసారి దేవుడి మీద కూడా ఏమనాలి, కోపం వచ్చేస్తూ ఉంటుంది. అందుకే ఈ భక్తుడు అంటాడు, ఏంటి దేవుడు మారిపోయాడా ఏంటి, ఆయన చెయ్యి, ఆయన దక్షిణహస్తం మారిపోయిందా ఏంటి, ఆయన కృప మానేసిందా ఆయన కృప మన మీద అంటాడు. 7వ వచనం చూడండి, 77వ కీర్తన 7వ వచనం. ప్రభు నిత్యము విడనాడునా,
ఆయన ఇంకెన్నడూ కటాక్షింపడా?
ఆయనకెన్నడు కటాక్షింపడా,
ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా
ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా, కృప చూపిస్తానన్న దేవుడు కృప చూపించట్లేదే, విడువను అని చెప్పిన దేవుడు విడనాడేశాడా, ఇంకెన్నడిగా కటాక్షింపడా.
ఆయన
ఇంకా
ఆయన సెలవిచ్చిన మాట
ఆయన సెలవిచ్చిన మాట
తరతరములకు తప్పిపోయినా,
తరతరములకు తప్పిపోయినా
దేవుడు కటాక్షింప మానినా,
దేవుడు కటాక్షించడం మానేశాడా?
ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా,
ఆయన కోపించి వాత్సల్యం చూపట్లేదా?
అందుకు నేను ఇలాగ అనుకొనుచున్నాను,
అందుకు ఇలాగ అనుకొనుచున్నాను.
మహోన్నతుని దక్షిణహస్తము మార్పు నొందుదనుకుటకు నాకు కలిగిన శ్రమయే కారణము.
అనుటకు శ్రమయే కారణం. ఏమనుకుంటున్నాడంటే ఏకంగా మహోన్నతుని దక్షిణాస్తమే మారిపోయింది. ఒకప్పుడు ఆ దక్షిణాస్తం ఎన్నో సాహస కార్యాలు చేసింది, ఒకప్పుడు ఆ దక్షిణాస్తం ఎన్నో బలమైన కార్యాలు చేసింది, కానీ ఇప్పుడు ఎందుకని నా జీవితంలో చేయట్లేదు, కాబట్టి ఆయన చెయ్యిలో ఏదో మార్పు వచ్చేసింది అని అనుకుంటున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా అలా మారే దేవుడు కానే కాదు. బహుశా ఆసాపు ఇలా అనుకుని ఉంటాడు, ఆనాడు దేవుడు తన దక్షిణాస్తము ద్వారా ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, తన దక్షిణాస్తము ద్వారా బండ నుండి నీళ్లు రప్పించాడు, తన దక్షిణాస్తము ద్వారా ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. ఈరోజు నేను ఎంత ప్రార్థన చేస్తుంటే ఆయన దక్షిణాస్తం నా జీవితంలో ఏమీ చేయట్లేదేంటి, మారిపోయాడు దేవుడు. ఒకవేళ బలహీనుడైపోయాడేమో, ఆయన చెయ్యి బలహీనమైపోయిందేమో అనుకుంటున్నాడు. నా దేవుడు బలహీనుడయ్యే దేవుడు కాదు, ఆయన ఎన్నటెన్నటి కూడా బలవంతుడే. హల్లెలూయా చెప్దామా గట్టిగా, హల్లెలూయా. ఆయన బలవంతుడు, మార్పు లేనివాడు. బైబిల్ చెప్తుంది ఆయన నిన్న నేడు నిరంతరము మార్పు లేనివాడు, మారనివాడు. Is unchanging God. అర్థమవుతుందా? Yesterday, today and forever. He is unchanging God. మార్పు లేని దేవుడు, మారని దేవుడు ఆయన. కానీ నీ మనసే మారిపోతుంది కొన్నిసార్లు. కాసేపు ప్రార్థన చేయాలనిపిస్తుంది నీ మనసుకి. కొన్నిసార్లు ఏమో ఏం ప్రార్థనలే, పద్దాక ఏం చేస్తాం, అసలే కాళ్ళు సహకరించట్లా, మోకాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, కీళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎంతసేపు ప్రార్థన చేయాలి, చేసిన దేవుడు వినట్లేదు ఆ ప్రార్థన అని చెప్పి రకరకాలుగా నీ మనసులోనే మార్పులు వస్తున్నాయి. కానీ మన దేవుడు మారని దేవుడు. ప్రియులారా, ఆయన దక్షిణహస్తం మారేది కాదు, ఆయన కృప మానిపోయేది కాదు, ఆయన కటాక్షము ఆగిపోయేది కానే కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్దాం హల్లెలూయా. బహుశా మీలో కూడా ఎంతోమంది ఇలా అనుకుని ఉండొచ్చు, మీ ప్రార్థనలకు జవాబు రాకపోయేసరికి, మీరు అడిగింది దేవుడు ఇవ్వకపోయేసరికి, ఎందుకని దేవుడు అప్పుడు చేశాడు కానీ ఇప్పుడు చేయట్లేదు ఏంటి, ఎందుకు దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడు మారిపోయాడా ఏంటని మీ జీవితంలో కూడా అనిపించవచ్చేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో కీర్తన చెప్తుంది, మన దేవుడు మారే దేవుడు కానే కాదు. తర్వాత ఆయనే అంటాడు 13వ వచనములో,
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు?
అది చూసారా, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు?
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే,
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే.
నీవే.
ఇంకా అంటాడు కదా 19వ వచనములో, నీ మార్గము సముద్రములో ఉండెను, మహాజలములలో ఉండెను.
నీ త్రోవలు.
ఆయన త్రోవలు ఎక్కడుంటాయంట? మనకు అర్థం అవుతాయా? సముద్రములో ఆయన మార్గం ఉంటే మనకెలా అర్థం అవుతుంది? అర్థం కాదు. ఆయన మార్గాలు చాలా మర్మయుక్తమైనవి, ఆయన త్రోవలు చాలా మిస్టీరియస్, మనకు అర్థం కావు. కానీ తగిన సమయం వచ్చినప్పుడు ఆ మార్గాన్ని దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఖచ్చితంగా నీ ప్రార్థనకు ఆయన తగినటువంటి మేలు చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. నమ్మితే స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. కనుక ఆయన మార్గములు ఎక్కడ ఉన్నాయంటండి? సముద్రములో, మహాజలములలో. అందుకే మోషే అంటాడు, దేవా నీ మార్గము నాకు తెలియజేయ్యా అంటాడు. నువ్వేం చేయబోతున్నావు నాకు తెలియజేయ్యా అంటాడు. కొన్ని దేవుడు చెప్తాడు, కొన్ని తెలియచేయడు. ఊహించని విధంగా దేవుడు నీ జీవితంలో తప్పకుండా మేలులు చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మారిపోయాడని మనం అనుకోకూడదు, దేవుడు చేయట్లేదని మనం అనుకోకూడదు. మన ప్రార్థన దేవుడు వినేంత వరకు విసుగు చెందని వారమై ప్రభు సన్నిధిలో మనము ప్రార్థించాలని దేవుడు ఈ కీర్తన ద్వారా మనలను ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కనుక విసుగక ప్రభు సన్నిధిలో ప్రార్థించుదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం, దేవుని సన్నిధిలో సాక్షులుగా మనం బ్రతుకుదాం. ఈ కీర్తన భాగం దేవుడు దీవించునుగాక. ఆమేన్.